నమస్తే వరదారెడ్డి గారు, మీరు చేస్తున్న మేడం ఎపిసోడ్స్ 15 ఎపిసోడ్స్ వరకు నేను చూశాను.
నమస్తే జయకృష్ణ.
అయితే మీరు 90 ఎపిసోడ్లు ఏదో అన్నారు,
90 ఎపిసోడ్ దాకా చూడండి
చూడండి అన్నారు. మరి 90 ఎపిసోడ్ దాకా చూడాలి, అసలు ఆ మేడం అంటే ఎవరు అనే ఒక ఆతృత మాలో నెలకొంది, నాకే కాదు మీ సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి కూడా. అయితే మీరు 15వ ఎపిసోడ్కే దాన్ని ఆపేసినట్టు ఉంది, దాన్ని కంటిన్యూషన్ లేదు. అయితే ఇక్కడ ఒక నాకు కానీ మరి చూసే వ్యూవర్స్కి అయితే ఏమి, సబ్స్క్రైబర్స్కి అయితే ఏమి ఒక ఆతృత ఉంది, ఇంతకీ మేడం ఎవరు?
మేడం ఎవరు? జయకృష్ణ గారు, నేను మేడం ఎపిసోడ్ స్టార్ట్ చేసినప్పుడు 90 ఎపిసోడ్ దాకా ఆ మేడం ఎవరో చెప్పకూడదు అనుకున్నాను. కానీ ఈ మధ్యనే మా అసలైన మేడం నుంచి ఒక 2 సార్లు కాల్స్ రావడం, ఇంకా కొంతమంది మేడమ్స్, నేను చాలామందికి నేను డ్రైవర్గా పనిచేశాను, నాకు కాస్త హెల్ప్ చేసిన మేడమ్స్ ఉన్నారు. వాళ్ళు ఫోన్ చేసి మేడం నేనేనా అని కొద్ది ఎక్కడో ఒక చోట వాళ్ళకి తగిలి వరదారెడ్డి మేడం నేనే కదా నేనే కదా అనడం, తర్వాత నువ్వు నన్నే అన్నా చెప్పావు అనడం, అది ఏందో వాళ్ళకి ఏదో దాని గురించి ఒక ప్రమాదం వచ్చి పడినట్టుగా అది ఎందుకు అట్లా చేస్తాను అనడం, ఇట్లా చెప్పుకుంటూ వచ్చినారు. అందుకని మా నిజమైన మేడం, మేడం అంటే ఎవరు ఎన్నో కోణాలు అనుకుంటారు, కానీ నిజంగానే నా లైఫ్ని మార్చిన మేడం, నాకు బతకడానికి చాలా బతుకు తెరువు కాస్త అమౌంట్ కూడా సహాయం చేసిన మేడం. తర్వాత మా అన్న కూడా ఒకసారి, మా పెద్దన్నయ్య వాడు ఎలా చేస్తున్నాడు ఏంటంటే, మా మేడం నాకు సపోర్ట్ చేసేంత వరకు నాకు ఎదురు లేనంతగా బిల్డప్ ఇచ్చాను నేను. ఇది క్లారిటీ. మేడం ఎవరు ఏంటంటే చెప్పేస్తాను ఈ వీడియో, నేను 90 ఎపిసోడ్ దాకా పెట్టేది లేదు, ఇంక మేడం episode ఇప్పుడంతా చేయను.
Okay, thank you, thank you.
But మా అన్న ఒకరితో ఎట్ట చేస్తున్నాడు వాడు, ఎట్లా బతుకుతున్నాడు, ఇన్ని లక్షల ఫైనాన్షియల్గా ఇబ్బంది పెట్టుకున్నాడు, అన్నిట్లోనూ ముందుకు వెళ్ళిపోతే ఇది నాదంటాడే అని చెప్పి మా అన్న ఒకసారి ఎవరితో అన్నాడు. అది అవసరం లేదు దీంట్లో. అయితే కారణాలు నేను చెప్పదలుచుకున్నాను గురించి ఇట్లా ఇట్లా చేశానని. ఆమె ఎప్పుడు కావాలంటే అప్పుడు నాకు డబ్బులు కావాలంటే డబ్బులు పంపించేది. మేడం నేను ఇలా ఇట్లా చేస్తానంటే సరే అని పంపించేది. కానీ సినిమా అంటే మాత్రం నచ్చదు మహాతల్లికి. అదేమో నేను ఆటో తీయాలంటే ఆటో తీయమంటే, కారు తీయాలంటే కారు కావాలని ఇస్తానంటుంది. సినిమా అంటే మాత్రం నచ్చదు. ఏం చేయాలా ఇప్పుడు?
Okay,
మనకి ఎవరైనా ఒక సపోర్ట్ ఉన్నారంటే మనకుండే అభిరుచి దేని మీద ఉందో దాని మీద వెళ్తే మనకి ఇంకా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, సపోర్ట్ చేస్తుంది.
అంటే ఫైనాన్షియల్గా సపోర్ట్ చేస్తున్నారు. Okay, super.
cinema అంటే నచ్చదు. సో నేను వెళ్ళే దారిలో సినిమా మీదనే మా ఇద్దరికి కాస్త ఘర్షణ వచ్చింది, classes ఘర్షణ.
Classes, ఘర్షణ. Okay,
కానీ మా మేడం నేను ఎవరైనా తెలియదు మా మేడంకి. బట్ ఒక వన్ వర్డ్లో చెప్పాలంటే ఆ మేడం మాకు relative.
how is possible sir?
అవి వద్దు, కొంతవరకు చెప్పేది అసలు.
ఓకే,
ఆమె నాకు బంధువు. తొలిసారిగా నేను ఇంటర్మీడియట్ చదివే రోజు ఫస్ట్ టైం ఆమె నన్ను చూడలేదు, కానీ ఆమెను చూశాను. ఆ ఫేస్ కూడా ఎలా ఉంటుందని క్లారిటీ ఆమె కళ్ళు మాత్రమే చూశాను. ఇది జోక్ కాదు, కామెడీ కాదు.
ఓకే. ఓకే.
ఆమె మా బంధు, ఆమె కళ్ళు మాత్రమే చూశాను. ఆమె నాకు మరదలు అవుతుంది.
ఓ.
అయితే కాస్త చిన్న అవమానం జరిగింది వాళ్ళ ఇంట్లో. ఒక్కరోజు మాత్రమే ఉన్నాను. ఆ ఒక్కరోజు అవమానం జరిగితే మా అమ్మ, మీ మామ కూతుర్రా, మీ మామరా, మీ ఎత్తరా, మన దగ్గర తిరిగారురా, బ్రహ్మాండంగా నేను సాక్కుంటారని పంపించి ఎగేసుకుని పంపించింది మా అమ్మ. అక్కడికి వెళ్తే కట్ చేస్తే, మన డైలాగ్లో కట్ చేస్తే
కట్ చేస్తే. Okay, cut, ఓన్లీ కటింగ్.
ఎత్తుకోపోయిన సంకలో ఎత్తుకోపోయిన కవరు, దాంట్లో ఒక షర్టు ఒక ప్యాంటు వేసుకునేది ఒకటి ఉంది కదా, ఎక్స్ట్రాగా ఒకటి ఉంది కదా, ఒకటి ఉతుకుందాం ఒకటి వేసుకుందాం ఒకటి ఉతుకుందాం ఒకటి వేసుకుందాం అని పోయాను.
Yeah. Okay.
అడిగి మరుసటి రోజు ఉతికే పని లేకుండా వచ్చేసాను.
సూపర్ అండి.
ఇప్పుడు ఆ మేడం ఎవరో ఇప్పుడు మా మేడంకి అర్థమైపోయింది. ఇంతవరకు మా లండన్ మేడం అక్కడ ఆమె లైఫ్లో ఏదో కాస్త ఇబ్బందులు జరిగాయి. వాళ్ళు పెద్ద లైఫ్ అంటే ఫైనాన్షియల్గా big shots, but family disturb అయిందనే విషయం నాకు తెలీదు, నాకు తెలిసే నాకు తెలీదు.
Okay. ఓకే.
కట్ చేస్తే బెంగళూరు అంచెలంచెలుగా ఆమెకి నేను డ్రైవర్ అవ్వడం అనుకోకుండా ఆమె దగ్గర నేను పని చేయడం, అక్కడి నుంచి నా బాధలంతా చెప్పుకున్నాను. కానీ నేను ఇదే అని చెప్పి మేడం మీరు నాకు మామ కూతురు, మీరు నాకు మరదలు అని నేను చెప్పలేదు.
Okay. Wow.
ఇప్పుడు కూడా నేను పేరు చెప్పను, మేడం పేరు. నా పోస్టర్ ఇప్పుడు ఫస్ట్ మూవీ చేశాను కదా, ఆ పోస్టర్ పడిన రోజు ఆ పోస్టర్ పక్క నేను కూడా నిలబడలేదు, ఆ పోస్టర్లో నేను ఉన్నాను కదా, అది మా మేడంకి సెండ్ చేసి, మీరు ఇంతకాలం నన్ను కాపాడుతూ వచ్చారు మేడం, ఈ ఫీల్డ్ అంటే నాకు ఇష్టం, కానీ దాని వరకు వచ్చే కొద్దికి మీరు చేయలేదు, కానీ ఎన్ని కష్టాలు కూడా నేను చేశాను చూడు మేడం అని మా మేడం పెడతాను.
అవును సార్. ఓకే. ఓకే.
ఈ లోపల ఈ రోజు ఎపిసోడ్తోనే మా మేడంకి ఆమెకి నేను బావ అని కూడా తెలిసిపోతుంది.
ఈ రోజుతో అంటే తెరదించుతున్నారు టోటల్ గా.
ఈ రోజుతో చెప్పి అయిపోయింది తెరదు. నేను మా మేడంకి నేను బావని, ఆ మేడం నాకు మరదలు, బట్ ఇంతవరకు మరదలని పిలవలా, ఎవరికి తెలీదు.
ఓకే, సూపర్. ఓకే, ఎవరికి తెలియదు. ఓ సూపర్.
ఈ సస్పెన్స్ నేను 90th episode దాకా, సారీ 90th కదా, ఏదో ఇంగ్లీష్ ఏమన్నా.
సార్ వరదారెడ్డి గారు, ఇప్పుడు మీరు సినిమాలు చేస్తున్నారు. ఫస్ట్ సినిమా అయిపోయింది, అది ఏదో రిలీజ్ అప్పుడు తన గురించి చెప్తానన్నారు. Okay, super. Next ఏదో మూవీ కూడా చేస్తున్నారు రీసెంట్ గా విన్నాను.
అవును, వేట వేట మొదలైంది.
వేట మొదలైందని. వేట మొదలైందని మూవీ.
మొదలైంది వేట కాదు బాస్, నా అదృష్టం.
ఇప్పుడు మీ అదృష్టం.
అవును, నా అదృష్టం మొదలైంది నిజంగా.
ఓకే.
అందులో మీరు కూడా ఉన్నారు కదా.
నేను ఉన్నాను. అయితే మీ గురువు గారు ఎవరో ఉన్నారన్నారు.
మా అన్న విశ్వనాథ్ రెడ్డి గారు డైరెక్టర్ ఉన్నారు కదా, మా అన్న ఫ్రెండ్ మీ డైరెక్టర్ రవికిరణ్ సార్.
మా డైరెక్టర్ గురువు గారికి గురువు గారికి గురువు.
సో అనుకోకుండా అవును మా మేడం సహాయం చేస్తామని కదా మానేసింది.
ఓకే, సూపర్.
మీ గురువు గారు మన రవికిరణ్ సార్ నన్ను అదృష్టం మొదలైందని చూపిస్తున్నాడు నా జీవితాన్ని.
ఓకే, సూపర్ సార్. ఏదైతేమి నాకు మరియు మన వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి ఈ రోజుతో మేడం ఎపిసోడ్ ఎవరు అనేది తెరదించబోతున్నారు.
ఎవరైనా తెరదిస్తాను.
Thank you.
సరే, అక్కడ ఎక్కడ చెప్పారు మర్చిపోయినా నేను.
మీరు అక్కడ ఆపేసినారు సార్.
ఎక్కడ చెప్పండి నాకు?
అదే బెంగళూరు.
బెంగళూరు. ఈ బెంగళూరుకి వచ్చిన బాబు అనే అతనితో చెప్పేస్తున్నాను, కానీ మళ్ళా చెప్తాను. బాబు అనే అతని వల్ల వాడు సాటర్డే సండే మాత్రం ఆమె డ్యూటీకి వెళ్ళేవాడు, మిగిలిన రోజులు పోయేది కాదు.
ఓకే.
పార్ట్ టైం ఇద్దరు డ్రైవర్లు ఉన్నారు ఆమెకి.
ఓకే.
మిగిలిన రోజు వేరే వాళ్ళు వచ్చేవాళ్ళు. ఆ సాటర్డే సండే ఆమెకి డ్రైవింగ్ రాదు కాబట్టి ఈ బాధల్లో అక్కడ ఇక్కడ తిరిగన్నా కొంచెం ఆమె ఆశ్రమాలకు ఎక్కువ పోయేది మామూలుగా. సో అప్పుడు సాటర్డే సండే కూడా ఖాళీ ఉండేది కదా.
ఓకే. స్వచ్ఛంద సేవ.
అవును, వెళ్ళి ఆమె వాళ్ళకి ఏదో డబ్బులు ఇవ్వడం, ఆశ్రమాల కాడ కాస్త రిలాక్స్ అవ్వడం, చారిటీ ఉంది.
ఓకే. ఓకే. చారిటీ ఉంది బాగా.
మనల్ని తీసుకొని పెట్టాడు ఆయన, వరదారెడ్డి మంచి వ్యక్తి. నాకేమో కొవ్వు ఎక్కువ, కానీ మేడం దగ్గరికి వెళ్ళేటప్పటికి నేను కూడా కొద్దిగా బాధగా ఫీల్ అయినా.
ఓకే.
అంతకుముందు అంతా ఏదో ఒకటి మాట్లాడుకునేవాడు. సరే వెళ్తే మేడంకి నేను మంచి సర్వీస్ ఇచ్చినాను.
ఓకే.
ఆమె బాధలు చూస్తూ, అంటే ఇన్ని కోట్లు ఉండేవాళ్ళు కూడా ఇంత బాధలు ఉంటాయా, మనకేం లేవు, లచ్చమ్మ మేము మన దగ్గర లేదు, ఈ లచ్చమ్మ లేకనే మనం బాధపడతాం నేను అనుకుంటాను.
వాస్తవం. అంతేలేండి. ఉన్నోళ్ళకు కూడా బాధలు ఉంటాయనేది లైవ్గా చూసినారు.
లైవ్లో చూసిన మూటలు మూటలు ఉంటే కూడా ఏం ప్రయోజనం లే అనే
ఓకే. ఓకే.
పరిస్థితి నాకు అర్థమైంది మేడం చూసిన తర్వాత.
అర్థమైంది. ఓకే.
అప్పుడు ఎక్కడికన్నా వెళ్తే కూడా వచ్చేటప్పుడు ఈరోజు చెప్తున్నాను, అది 90 ఎపిసోడ్లు దాటిన తర్వాత చెప్పాలనుకున్నాను. మా మేడం లెఫ్ట్ సైడ్ కూర్చొని ఒకసారి, నేను డ్రైవ్ చేస్తున్నాను, అలసిపోయి మా మేడం అలా నిద్ర వచ్చి నా భుజం మీదనే వాలింది.
ఓకే. ఓకే. వావ్, అమేజింగ్.
ఇది నేను అప్పుడు ఏమనుకున్నానంటే, నేను మేడం మరదలుగా ఫీల్ అయ్యి ఆ కళ్ళు ఇక్కడ కనిపించినంతగా ఫీల్ అయినా.
అనుకోని సంఘటన.
ఆ తొలిసారి ఆ కళ్ళని నేను చూశానే, ఆ ప్రేమను ఆస్వాదించినాను.
వావ్ వావ్.
మా మేడం నా భుజం మీద అట్లా ఆనుకొని విశ్రాంతి తీసుకున్నప్పుడు.
ఎటు వెళ్ళిపోయింది మనసు.
కానీ అంత మాత్రం అట్లా అనొద్దు, కానీ మా Madam నాకు ఒక దేవతలాగా, ఒక Pure hearted.
Okay. Okay. Pure hearted. Super.
అంటే నా మరదలని తెలియదు కాబట్టి ఇంతవరకు ఎవరు కూడా నేను అట్లే చెప్తా వచ్చాను. నా మరదలని తెలిసిన తర్వాత ఒకరోజు చెప్పాలి కదా ఎవరని.
చెప్పాలి ఖచ్చితంగా.
సో మా మరదలు అనే ఫీలింగ్ నాకు తెలుసు కాబట్టి ఆ ఫీల్ అయినా. కానీ వాస్తవానికి ఆమె తెలియదు కదా. ఆమె నాకు సపోర్ట్ చేస్తూ వచ్చి పెద్దగా లక్షలు ఇస్తే లెక్క ఉంటుంది, కానీ 10,000 5,000 వస్తే ఏది కూడా కౌంట్ చేసుకోలేదు.
ఓకే. ఓకే.
ఇక్కడ మా వాళ్ళకి మా రిలేషన్కి ఎవరికి కూడా తెలియదు విషయం.
యా.
నేను ఈ ఎపిసోడ్ ద్వారా చెప్తే తప్ప ఎవరు కూడా నేను చేస్తాను.
ఓకే.
మా అల్లుడు ఒక అతను, నేను చెప్పేస్తాను మామ, నేను చెప్పేస్తాను మామ, ఎవరో ఆ మేడం నేను చెప్పేస్తాను మామ. అరే అప్పు ఎంత ఉందో అంత తీర్చేరా, నువ్వు పందెం వేసుకొని నువ్వు చెప్పలేవన్నా.
<laughs> ఓకే.
ఒకవేళ నువ్వు చెప్పేసినావు అనుకో, ఇంకో 10 లక్షలు పందెం వేసుకున్నా నేను నీకు ఇచ్చేస్తానని చెప్పాను.
మీ అల్లుడి పేరు సార్?
శంకర్ మా పెద్దలుడు
శంకర్ గారు, మీరు ఓడిపోయినారు. మరి ఈరోజు గెలిచిపోయినాడా?
వాడలేదు, ఆయన గెలిచిపోయాడు. ఎందుకంటే సస్పెన్స్ నేను వాడిని నా తొడకాడు ఇచ్చాను, వాడికి తెలిసిపోయింది.
ఓకే, సూపర్.
ఇప్పుడు నగరం అన్నా, రెండు కళ్ళు అన్నా, మా మామ అన్నా, అవమానం అన్నా వాడికి ఒకసారి చెప్పున్నా, అరే నేను ఈ స్థాయికి నేను వెళ్ళాలంటే నేను వెళ్ళాలనుకున్నది అంటే ఆమె లండన్లో ఉంది, లేకపోతే మా అమెరికాలో ఉందంటే నేను ఈ స్థాయిలో అనే సినిమా, నాకు సినిమా పిచ్చి పట్టడం ప్రధానంగా ఆమె.
ఓకే. నగరం రెండు. Okay. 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 ఓకే.
ఎలా అంటే ఆమె ఎన్ని కోట్లు సంపాదించినా, ఎన్ని ఆఫీసులు సొంతమైనా కొంతమందికి తెలుసు, నాకు తెలిసి.
యా.
ఒకవేళ తెలిసిన అమెరికాలో తెలిసినా, లండన్లో తెలిసినా, అక్కడ కూడా ఒక పరిధి వరకే తెలుసు ఆమె కంపెనీ, ఆమె ఎంప్లాయీస్. బట్ నేను ఒక యాక్టర్ అయితే, అంతకుముందు డైరెక్టర్ అనుకున్నాను అనుకో, అది కట్టకట్టి పక్కన పడేసా.
ఓయమ్మ.
మా అన్న విశ్వనాథ్ రెడ్డిని చూసి కట్టగట్టి అటికలో పడేశాను.
ఓకే.
డైరెక్టర్ అనుకుని మూవ్ అయినా దీంట్లో ఓయమ్మ తిరిగినా కొంతవరకు.
ఓకే. ఆహా. ఓకే.
దాసరి నారాయణరావు గారి ఇంటికాడ వారం రోజులు పడిగాపులు కాసిన పడుకుని రాత్రి పగులు.
ఓ, వద్దులేండి, ఈ ఎపిసోడ్లో వద్దులేండి.
ఇదంతా వద్దులే, ఈ ఎపిసోడ్లో పెట్టేది కాబట్టి కట్ చేసి పైన అటుకుంటుంది చూసా పాతకాలాన, ఆ అటుకలో వేసేసి
ఉమ్. ఆ, ఆ,
మళ్ళా యాక్టర్గా మారి దాని తర్వాత ఎట్టట్టో వచ్చి ఇట్టట్టో వచ్చి ఇట్టట్టో వచ్చి బెంగళూరు నుంచి ఇక్కడ వచ్చి నేను ఒక యాక్టర్ అయినా.
యాక్టర్గా మారినారు.
కానీ అది చేశాను.
అంటే బెంగళూరులో సినిమాలు చేసినారు. Okay, super.
3 సినిమాలు చేసినా ఒకటి రిలీజ్ అయింది, రాజన్న మగ, దాంట్లో దొంగ క్యారెక్టర్.
Okay okay
ఆ సినిమాలో అది హిందీ డబ్బుడ్ మూవీ వస్తుంది యూట్యూబ్లో.
okay okay.
32 నిమిషాల్లో చూస్తే నన్ను 10 మంది నన్ను కుమ్ముతుంటారు, వేసి బూట్లతో గీట్లతో వేసి కొడతారు.
Um.
అది నన్ను చూడాలంటే దాన్ని సరే కట్ చేస్తే మా మేడం
Okay okay ఓకే. సరే, ఈ ఈ ఇప్పుడు దీనికి మాకు ఈ ఎపిసోడ్లో మేడం గురించి మాకు తొందరగా కన్క్లూజన్ ఇచ్చేయండి.
కన్క్లూజన్ ఇచ్చేస్తా. సో అలా జర్నీ జరుగుతున్నప్పుడు మా మేడం చివరికి ఆమె పనిపడి మళ్ళీ అమెరికా నుంచి వచ్చి ఇక్కడ వచ్చింది, మళ్ళీ లండన్కి వెళ్ళాల్సి వచ్చింది. ఆమెను గమనిస్తే మా మరదాలు ఇన్ని కోట్లు, మరదలని అనాలి ఇంకా నేను ఓపెన్ అయిపోయినా కదా, మా మరదాలు ఇన్ని కోట్లుండి ఇంత బాధలో ఉందని నేను నవ్వుతూ వచ్చాను.
అంతేలేండి.
కానీ అడిగి నేను, నువ్వు నా మరదాలివి, నువ్వు నాకు డబ్బులు ఇవ్వు, నేను మీ బావని అంటే మెట్టుతో కొట్టేట్టుంటుంది కదా, ఎక్కడ ఓపెన్ అవ్వాలా.
ఓకే. ఉమ్, ఉమ్. బాగుండదు.
ఆమె ఎంత చేస్తే అంత సహాయం పొందుతూ వచ్చాను. ఆ తర్వాత లండన్ వెళ్ళేటప్పుడు వస్తావా రెడ్డి, లండన్ కూడా పాస్పోర్ట్ ఉందని అడిగింది. సరే ఉంది మేడం అన్నాను. లండన్ వస్తామంటే లేదు మేడం నేను రాలేను, ఎందుకంటే అప్పటికి నాకు పిల్లలు లేదు, రెండోది మా మిస్సెస్ ఒకదాన్ని పెట్టి నేను ఒకడు అక్కడ బయట ఉండడం, ఆమె ఒకటే ఉండలేదు కదా, ఎప్పుడు కూడా నేను ఒంటరిగానే పెట్టలా, ఎక్కడికి వెళ్ళినా నా భార్యని సంకలో సాపెత్తుకుని కదా వెళ్తామే, ఆ విధంగా ఎక్కడ పోయినా హైదరాబాద్ పోయినా, బెంగళూరు పోయినా, వైజాగ్ పోయినా, ఎక్కడ పోయినా తీసుకుని వెళ్ళే ఉంటాం. ఆమె కూడా ఎంజాయ్ చేస్తే సినిమా పాటలలో. ఆ విధంగా బెంగళూరు కూడా తీసుకెళ్ళాను కదా, మళ్ళీ తీసుకొని ఆమెను ఊర్లో పెట్టి నేను లండన్ పోవడం కష్టం కదా, నేను రాలేనని చెప్పేసి సర్లే రెడ్డి నీకు అవసరమైనప్పుడు ఈ డబ్బులు నువ్వు ఇగలితే లేకపోతే అని చెప్పి 2 లక్షలు తిరిగిస్తా అని చెప్పి తీసుకున్న డబ్బులు 2 లక్షలు అట్లే హోల్డ్ అయినాయి. ఆ తర్వాత 10,000, 20,000, 30,000, 5,000 అవసరమైనప్పుడు అడుగుతా ఉన్నాను. ఈ సినిమా గురించి చెప్తా వచ్చాను. కట్ చేస్తే పిచ్చి మెంటలా నీకు అని చెప్పి స్టార్ట్ అయింది మా మేడం.
ఓకే.
ఎప్పుడు స్టార్ట్ అయ్యి పిచ్చి మెంటల్ అని స్టార్ట్ అయిందో నాకు కొద్దిగా మా మేడం మీదనే ఫైర్ అయిపోయింది. ఏంటి మేడం ఇలా మరి ఎక్కువ కాలేను కదా,
అంతేలేండి, ప్యాషన్ కాబట్టి సినిమా అనేది ఒక ప్యాషన్ కాబట్టి.
నువ్వు ఇలా చేస్తే నాతో మాట్లాడద్దు అని చెప్పి కోపంగా నాతో మాట్లాడితే పెట్టేసే ఫోన్ అది.
ఉమ్.
సరే పెట్టాను. మళ్ళీ ఇంకొకసారి నేను ఉండలేక మేడం అని మళ్ళీ కాల్ చేశాను.
ఓకే.
మెసేజ్ నువ్వు ఇంకా కాల్ చేయకు అని పెట్టింది
వావ్!
మా మేడం.
అంటే క్లాసెస్ వచ్చేసినాయి.
అవును, నువ్వు నాకు కాల్ చేయొద్దని చెప్పేది. సరే చాలా బాగుంది అని చెప్పి ఏదో నేను రిటర్న్ పెట్టి ఆ రోజు నుంచి కాల్ చేయలేదు.
హ్మ్.
అయితే ఈ మేడం వల్ల నేను చాలా కష్టాల నుంచి బయట వచ్చినాను.
ఓకే.
ఇంకా మొత్తం కష్టాలంటే నేను అడవిని ఎత్తకొచ్చి పెట్టుకున్నాను ఎత్తిన, ఆ అడవిని మొత్తం దించలేదు కదా, ఏదో కొద్దిగా గొప్ప బరువు దిగింది.
ఓకే. కరెక్టేలే. చాలా వరకు సహాయం చేసింది.
కొన్ని మాటలు చెప్పడం అంటే మోరల్గా ఇన్స్పిరేషన్, బాధలు అంటే నీకే కాదు రెడ్డి అది ఇది అని చెప్పడం, ఆమె కష్టాలను ఒకసారి చూసి నేను కూడా డబ్బే కాదు బాధల్లో చాలా రకాల బాధలు ఉంటాయి, ఫైనాన్షియల్గా ఒకటి తప్ప మనకి అంత ఇది లేదు, ఈ సినిమా బాధ ఒకటే అని ఆ పిచ్చి తీరిపోయింది నాకు, సినిమా పిచ్చి.
ఇన్‌స్పిరేషన్. బాధలు. ఓకే. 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 హ్మ్. అంతేలెండి. ఓకే.
ఎందుకంటే కొన్ని సినిమాలు చేశాను కాబట్టి తీరిపోయింది.
హ్మ్.
కానీ అదేదో అంటారు కదా బ్లాక్ బస్టర్ అని, కొంచెం మన సినిమాటిక్గా మాట్లాడాలంటే సాధిస్తేనే కదా మనకు వాల్యూ.
బ్లాక్ బస్టర్. ఆ! సినిమాటిక్‌గా సాధిస్తే ఏదైనా
డబ్బులతో అయినా లేకపోతే ఏదో రెమ్యునరేషను, పైసా మే పరమాత్మ, లేదంటే దాంట్లో చేసినా దీంట్లో చేసిన అంటే ఏం ఇది ఎంత వచ్చింది రా అని అడుగుతారు మనోళ్ళు.
పైసా మే పరమాత్మ హై. ఆ! అంతేలెండి.
ఇంత వచ్చేదాకా ఎదిగితే మనం ఎదిగినట్టు
అంటే ఇప్పుడు మీరు మొదటి సినిమాకి, రెండో సినిమాకి, మూడో సినిమాకి అభివృద్ధి చెందుతూ పోతున్నారు. ఓకే.
బ్రహ్మాండంగా, దాంట్లో డౌటే లేదు.
సూపర్. ఎక్కడ ఆగేదే లేదు.
ఎక్కడా మా అన్న వరదయ్య చెట్టు షార్ట్ ఫిల్మ్ ఒకటి చేశారు విశ్వనాథ్ రెడ్డి గారు, మా అన్న డైరెక్ట్ మా ఊరు జాండ్రపేట, మా ఊరు జాండ్రపేట.
ఓకే. ఓకే. సార్ ఆ! ఆ! సూపర్. ఆ! జాండ్రపేట.
ఆయన ముందు వచ్చినాడు ఫీల్డ్లోకి, నేను వెనకాల వచ్చినాను, ఒకరికొకరు తెలియదు. కట్ చేస్తే వరదయ్య చెట్టు.
ఆహా!
ఆ వరదయ్య చెట్టు ద్వారా అంతకుముందు నేను బెంగళూరులో చేసినా కానీ నాకు యాక్టింగ్ అంటే తెలియకనే చేసిన.
ఓకే. హ్మ్. ఓకే.
ఆ వరదయ్య చెట్టు చాలా క్రిటికల్ పరిస్థితుల్లో తీశారు ఆయన, చిన్న కాదు, మంచి ఎండ, అలాగే ఎక్కిరింపులు ఊర్లో ఉంటాయి కదా విలేజ్లో,
హ్మ్. ఆ! వాస్తవమే అది.
పెంటెత్తి నెత్తినేసుకున్నట్టు ఉంటుందని ముందు అనుకున్నా కానీ అక్కడే తీయాలని చెప్పి అనుకున్నాం మేము ఇద్దరం.
కసి.
కసి ఎవరైతే ఎక్కిరిస్తున్నారో, ఎవరైతే తక్కువగా చూస్తున్నారో, ఎక్కడైతే కష్టాలు ఉన్నాయో ఆ కష్టాల నుంచి పెద్ద మెరుపులా వచ్చింది ఈ వరదయ్య చెట్టు.
హ్మ్.
ఆ వరదయ్య చెట్టు నుంచి వచ్చిందే నా యాక్టింగ్.
వరదయ్య చెట్టు. నేను చూసినాను. చాలా బావుంది.
చూసారా?
పిక్చరైజేషన్, యాక్టింగ్ గాని, డైరెక్షన్ గాని చాలా బావుంది.
Thank you. సూపర్ కదా. అక్కడ నుంచి వచ్చింది, ఇంకా అక్కడ నుంచి దూసుకెళ్ళి అట్లా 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 ఒకటి ఒకటి ఇప్పుడు 4-5 సినిమాల్లో అవకాశాలు వచ్చాయి.
చాలా. ఓకే.
రెండిట్లో ఒకటి పూర్తి అయిపోయింది, ఒకటి చేస్తున్నాం, మనం చేసే వేట మొదలైంది.
రెండోది.
మూడోది కూడా సెలెక్ట్ అయినాను. రెండు మాత్రం పెద్ద మూవీస్ నేను చెప్పను, రెండు ఉన్నాయి, అబద్ధాలేం కాదు, మంచి మూవీస్లో సెలెక్ట్ అయినాను.
ఆ! ఓకే. ఓకే. సరే. సరే. ఓకే.
సో ఆ అవకాశం వచ్చిందని చెప్పి
ఏదేమైనా మీ మేడం గారి ప్రోత్సాహంతో మీరు ఆ!
మా మేడం ప్రోత్సాహం లేదు ఇక్కడ, ఎందుకంటే ఆ మేడం ప్రోత్సాహం అంటే
మేడం ఫైనాన్షియల్‌గా ఉంది.
లేదు, ఒక్క రూపాయి కూడా ఇంక ఇవ్వదు.
ఆ!
సినిమా అంటే కాదు, గతంలో ఇచ్చారు.
ఇంక ఇయ్యదు. గతంలో ఇచ్చారన్నారు గదా!
ఇక్కడ
అంతే అంటే అది ఇప్పుడు కాదు.
కాదు కాదు, మీరు ఇక్కడ పొరపడతారు. మేడం దీని సపోర్ట్, సినిమాకి సపోర్ట్ ఉంటే నేను ఎప్పుడో హీరోయిన్ అయిపోయినాడు. మా మేడం కోట్లు ఉన్నాయి.
Okay sir. ఓకే.
ఒక సినిమాకి, ఒక సినిమా కాదు, సుమారు ఒక 10 సినిమాలు తక్కువ బడ్జెట్, తక్కువ అన్నా కూడా ఒక 10 సినిమాలు చేసే కదా. ఆమె ఇచ్చే ఖర్చులకి ఇచ్చినట్టుగా అన్ని కోట్లు నా దగ్గర.
Okay Reddy గారు. ఓకే. ఓకే.
అదంతే ఆమె పట్టదు ఎందుకో.
సరేలేండి, దూరం అయింది.
కాబట్టి మా మేడం పేరు చెప్పకుండా మా మేడం ద్వారా ఫ్యూచర్లో ఎప్పుడోకప్పుడు ఈ పోస్టర్ బయట వచ్చిన తర్వాత ఈ సినిమా నేను
నాకు తెలిసి మీరు లండన్కి వెళ్ళి పోస్టర్ అతికిచ్చేటట్టున్నారే.
లండన్కి వెళ్ళాను కానీ బట్ ఈ పోస్టర్ అయితే యూట్యూబ్లో ఉన్నాయి కదా మనకి, ప్రపంచాన్ని శాసిస్తా ఉంది కదా యూట్యూబ్.
ఓకే, ప్రపంచానికి తెలిసిపోతుంది. ఓకే.
ఆ యూట్యూబ్లో పెడతాను సో అండ్ సో ఈ సినిమాలో మేడం మీరు నన్ను ఎగతాళి చేశారు, కానీ మీ మీద గౌరవం తగ్గలేదు, అభిమానం తగ్గలేదు, కానీ పిచ్చి కూడా తగ్గలేదు మేడం. ఆ పిచ్చి పోక సాధించి చూపిద్దాం నా మేడంకి అని చెప్పాను మేడం.
ఓకే,
మేడం అని చెప్పి మా మేడంకి ఈరోజు నా కృతజ్ఞతలు చెప్పుకుంటూ, ఆమె పేరు చెప్పకుండా నా గుండెల్లో దాచుకుంటూ, మా మరదలు అనే విషయం కూడా చెప్పేశాను. కానీ మా మరదలని కాకుండా దేవత నాకు.
ఆల్రెడీ వ్యూవర్స్కి సబ్స్క్రైబర్స్కి ఉత్కంఠత తెరకొంది. ఈరోజు మన మేడం ఎపిసోడ్లో మేడం అనేది ఎవరో తెలిసిపోయింది.
ఈ 90 ఎపిసోడ్ మొత్తం ఈ 16 ఎపిసోడ్తో ముగింపు పలికింది.
16వ ఎపిసోడ్తో ముగింపైంది.
హాయ్ వ్యూవర్స్, ఉంటాను, బాయ్ బాయ్.
ఏదేమైనా మేడం గారు మీకు వెల్విషర్గా సపోర్టివ్గా ఉండి మిమ్మల్ని ఇంత దూరం తెచ్చి ఒక మహానటుని చేసినాడు. అంటే నటుని చేయలేదు, ఆ వద్దు అన్నదానికి మీరు నటుడు అయ్యారు.
ఓ కరెక్ట్, మా మేడం కోసం నేను సినిమా చేస్తానని కూడా చెప్పుకోవచ్చు.
దానికి మీ గురువు గారు సార్ పేరు, మీ గురువు గారు విశ్వనాథ్ రెడ్డి గారికి చాలా thanks.
సపోర్ట్ విశ్వనాథ్ రెడ్డి గారు,
ఎందుకంటే మీలాంటి నటుల్ని తెలుగు ఇండస్ట్రీకి పరిచయం చేస్తున్నందుకు thank you, thank you to all.
thank you.